అధ్యక్షవర్గం, అలాగే వేదిక మీద ఉన్న సిఐటి జిల్లా అధ్యక్షులు విష్ణు గారు, ముఖ్య శ్రీనివాసరావు గారు, బండారు యాకయ్య గారు, అలాగే మల్లికార్జున గారు.
కూడా రాజకీయ పోరాటాలు కూడా పాల్గొనాలి. మన నివాస ప్రాంతాలలో కూడా మన సిఐటిని బలోపేతం చేయాలి. వాళ్ళందరినీ ప్రజలందరినీ చైతన్యం చేయాల్సిన బాధ్యత మన కార్మికులు కూడా పోరాటాలు నిర్వహించాలి. ఒక గ్యాస్ సమస్య కానీ, ఒక కాలువ సమస్య కానీ, లేకపోతే కరెంట్ సమస్య కానీ, ఏదైనా ఒక సమస్య మీద మహిళలు మహిళ అక్కడ మహిళలు కూడా చైతన్యం చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అందుకోసమని మహిళలు, మన కార్మికులు అందరూ కూడా ప్రతి సమస్య మీద కూడా అక్కడ పార్టీ పార్టీ అధికారంలో పార్టీ ఏ పార్టీ అయినా సరే వాళ్ళు ఏ రేటు పెంచినా ఏం చేసినా కూడా మనకి పట్టింపు లేనటువంటి పరిస్థితిలో కనబడుతుంది. అందుకోసమని మనం భవిష్యత్తులో మనం స్పాట్లో పని పనిచేసుకోవడం కాకుండా నివాస ప్రాంతాల్లో కూడా మనం చేస్తున్నాం, పని స్పాట్లలో పాల్గొంటున్నాం. ఇవాళ మనం ఏదైనా పని చేయాలంటే ఏదైనా కార్యక్రమం ఉంటే మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కడైతే మనం పని చేస్తున్నామో ఆ పని దాంట్లోనే మనం.
ఉన్నటువంటి వాళ్ళకి బెనిఫిట్స్ పెరుగుతున్నాయి, జీతాలు పెరుగుతున్నాయి.
C I T U Khammam all India మహాసభలు, రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభల నేపథ్యంలో ఈ రోజు ఖమ్మం త్రీ టౌన్ మహాసభ జరుగుతూ ఉంది. ఖమ్మంలో గుండెకాయ లాంటి ఉద్యమం త్రీ టౌన్ ఉద్యమం. అనేక కార్మిక పోరాటాలకి, అనేక కార్మిక యూనియన్లకి పునాదిగా ఉన్నటువంటి ప్రాంతం కార్మిక పోరాటాలకి పుట్టినిల్లుగా భవిష్యత్తులో కూడా మరిన్ని పోరాటాలను ఐక్యం చేసేదానికోసం ఈ మహాసభ ఆ రకంగా ఉపయోగపడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మహాసభలు, జాతీయ మహాసభలు డిసెంబరు ముప్పయో తారీఖు, జనవరి ఒకటి నుంచి ఆరో తారీఖు దాకా విశాఖపట్నంలో జాతీయ మహాసభలు జరుగుతా ఉన్నాయి సిఐటియు. అట్లా డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో మెదక్లో సిఐటియు తెలంగాణ రాష్ట్ర మహాసభ జరుగుతా ఉంది. అక్టోబర్ చివరి వారంలో సిఐటి ఖమ్మం జిల్లా మహాసభ జరుగుతా ఉంది. ఆ మహాసభల నేపథ్యంలోనే ఈ రోజు మండల మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజు మహాసభలో కూడా భవిష్యత్తులో కార్మిక వర్గం మీద కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలకు రూపకల్పన ఈ మహాసభల సందర్భంగా మేము నిర్ చేయబోతా ఉన్నాం. రానున్న రోజుల్లో కార్మికులు కత్తి బానిసలాగా మార్చే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం అనేక చట్ట సవరణలు చేస్తా ఉంది. కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాల్ని ఇవాళ మొత్తం కూడా రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మన ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులు తీవ్ర అన్యాయం జరుగుతా ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని బేస్ చేసుకుని ఇవాళ పని గంటలు పెంచుతూ జీవోని విడుదల చేయడం జరిగింది. ఇది కూడా దుర్మార్గమైనటువంటి చర్య. ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి విధానాల్ని మేము వ్యతిరేకిస్తామని మాటలు చెప్పడం కాదు, చేతల్లో కూడా రేవంత్ రెడ్డి గారు కార్మిక వర్గానికి హాని చేసేటువంటి ఇట్లాంటి చట్టాలు అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేసే విధంగా ఇవాళ అసెంబ్లీలో కూడా తీర్మానం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మొత్తం లౌకిక శక్తులంతా కూడా ఈ మతోన్మాద కేంద్ర ప్రభుత్వ విధానాలపై పోరాటం చేయాలని చెప్పేసి పిలుపునిచ్చేటువంటి పెద్దలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే నిర్ణయాలని ఎక్కడ కూడా వ్యతిరేకించకుండా అమలు రూపంలో ఇవాళ జీవోల రూపంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు పంపించడం అనేది సరైనది కాదు. మేము ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాం, ఈ లేబర్ కోడ్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారి విధానాల మీద ఇవాళ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని చెప్పేసి మేము కోరుతాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో పారిశ్రామికంగా పరి పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులకి వేతన సవరణ చేయలేదు. అందుకని వేతన సవరణ చేయాలి, వేతనాలు పెంచాలి. సంవత్సరాల తరబడి జీవోని మార్పు చేయలేదు. కాబట్టి వెంటనే కార్మికులందరికీ కూడా జీవో సవరణ చేసి కార్మికులందరూ కూడా వేతనాలు పెంచుతూ ఆ జీవోని సవరించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందుకని ఇట్లాంటి విధానాల్ని భవిష్యత్తులో కేంద్రమైనా రాష్ట్రమైనా కార్మికులకు అన్యాయం చేసే విధానాలపై ఒక సమరశీలమైన పోరాటాలు నిర్వహించే దానికోసం ఈ మహాసభలో మేము కార్మిక వర్గాన్ని చైతన్యం చేస్తున్నాం. ఆ రకంగా రానున్న రోజుల్లో మరింత ఐక్యపరిచే దానికోసం ఈ మహాసభలు ఉపయోగపడాలని చెప్పేసి కోరుతూ ధన్యవాదాలు.
స్వేచ్ఛ టీవీ వారికి నమస్కారం. ఈరోజు ఖమ్మం సిఐటియు త్రీ టౌన్ నాలుగో మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలో సుమారుగా ఇరవై ఆరు రంగాల కార్మికులు ఈ మహాసభలో పాల్గొంటూ ఉన్నారు. ఈ యొక్క మహాసభల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కార్మిక వర్గానికి ఇప్పటి వరకు ప్రభుత్వాలు అనేక హామీలు ఇచ్చాయి, కానీ ఒక్క హామీ కూడా అమలు చేయని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మహాసభలో ఒక ఆరు తీర్మానాలు ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఈ మహాసభలో అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం. అలాగే అసంఘటిత రంగ కార్మికులకి ఒక సమగ్రమైన చట్టం చేసి ఓ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం. అలాగే మొత్తం అసంఘటిత రంగ కార్మికులకి ఇళ్ల స్థలాలు, డబుల్ బెడ్రూమ్లు, పెన్షన్స్ ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు ఏదైతే అమలు చేస్తా అని చెప్పిందో ఆ ఆ గ్యారెంటీలన్నీ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ఖమ్మం జిల్లాలో కార్మిక వర్గ కేంద్రంగా ఉన్న ఏదైతే ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో ఈఎస్ఐ హాస్పిటల్ ఒకటి నిర్మించాలని చెప్పి ఒక తీర్మానాన్ని ఇవాళ ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఏదైతే ఈ తీర్మానాలు ప్రవేశపెట్టబోతా ఉన్నామో ఈ తీర్మానాల కోసం రానున్న కాలంలో అనేక రకాల పోరాటాల రూపకల్పన చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, ఇరవై వాళ్ళకి కనీసం పన్నెండు వేల నుంచి పద్నాలుగు పదిహేను వేలు ఇస్తున్నారు. వాళ్ళకు కూడా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఒక చట్టం తీసుకొచ్చి అమలు చేయాలని చెప్పి ఆ తీర్మానాన్ని కూడా ఈ మహాసభలో ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఏదైతే ఈ మహాసభలో ఏ తీర్మానాలు అయితే పెట్టబోతా ఉన్నామో ఆ తీర్మానాల్ని మహాసభ ద్వారా ఆమోదించి రానున్న మూడు సంవత్సరాల కాలంలో ఈ మహాసభల ఏదైతే తీర్మానాల కోసం పోరాటాలని రూపకల్పన చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత జన్ధన్ ద్వారా పేద ప్రజలకి అకౌంట్లలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని చెప్పింది, అది వేయలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోడీ చెప్పాడు, ఇప్పటి వరకు ఒకటి కూడా అమలు చేయలేదు. అలాగే ఏదైతే రాజ్యాంగ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్, సిబిఐ లాంటి, అలాగే ఇలా కోర్టులు, ఎన్నికల కమిషన్ లాంటి రాజ్యాంగ సంస్థలన్నింటినీ ఇలా కేంద్ర గుప్పెట్లో పెట్టుకొని ఇవాళ అనేక రకాల దాడులు, కేసులు, అరెస్టులు చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే కార్పొరేట్ వ్యవసాయం తీసుకొచ్చి రైతాంగం మీద ఒక గుదిబండని వేసి రైతాంగాన్ని పీకల్లోతు నెట్టాలని చెప్పి ప్రయత్నం కుట్ర చేస్తే ఈ భారతదేశంలో మహారాష్ట్ర, రాజస్థాన్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో మొత్తం రైతాంగం తిరగబడి ఢిల్లీ పార్లమెంటు చుట్టబో చుట్టుముట్టబోతే ఆనాటి మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో మోడీ దేశ ప్రజలకి, రైతాంగానికి క్షమాపణ చెప్పిన పరిస్థితి కూడా గతంలో జరిగింది. ఆ తర్వాత అరాకొరగా ఎన్నో పోరాటాలు, ఎన్నో ప్రాణాలు, ఎన్నో లాఠీ దెబ్బలు, ఎంతో జైలు జీవితం అనుభవించి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలని నాలుగు కోళ్లుగా మార్చి ఇవాళ కార్మిక వర్గం మీద కూడా ఒక దుర్మార్గపు కుట్ర చేస్తున్న పరిస్థితి ఇలా మోడీ ప్రభుత్వం కనబడతా ఉంది. అందుకనే రానున్న కాలంలో కార్మిక చట్టాల సవరణని ఆపాలని, కార్మిక చట్టాల జోలికొస్తే ఖబర్దార్ మోడీ అని చెప్పి రానున్న కాలంలో అనేక పోరాటాలకి రూపకల్పన చేయబోతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి, అలాగే కార్మిక చట్టాలని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి ఈ మహాసభ ద్వారా డిమాండ్ చేస్తూ ఈ యొక్క మహాసభల్ని ప్రారంభిస్తా ఉన్నాం. ఈ మహాసభలో జయప్రదం కొరకు ఇప్పటికే సిటీ హమాలీలు, గాంధీ చౌక్ కిరాణా హమాలీలు, అలాగే గ్రెయిన్ మార్కెట్ హమాలీలు, అలాగే గ్రెయిన్ మార్కెట్ దళవాయిలు, సీపర్స్, రెల్లుడు, అలాగే మొత్తం కార్మిక సమస్త కార్మిక వర్గం ఇవాళ ఈ మహాసభలో పాల్గొంటా ఉన్నారు. రానున్న కాలంలో ఈ పోరాటాలన్నింటినీ జయప్రదం చేయడం కోసం, ఈ మహాసభను జయప్రదం చేయడం కోసం కృషి చేస్తా ఉన్నాం. Thank you Swetcha TV వారికి నమస్కారం.